అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం మన తెలంగాణలోనే ఎక్కడా లేనటువంటి ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మరొక రూపంగా చూసేటువంటి శ్రీ శరవణభవ ఆలయాన్ని మనం చూడబోతున్నాం. ఈ యొక్క శరవణభవ ఆలయం హైదరాబాద్లో ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. ఎక్కడా కూడా లేనటువంటి శరవణభవ ఆలయాన్ని, అలాగే 5 అడుగుల ఎత్తున్నటువంటి శ్రీ శరవణభవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ స్వరూపాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఇప్పుడు మనం చూసేటువంటి ఆలయం శరవణభవ ఆలయం. సింహి అపరాజిత మహామంత్రాలయం అని మనం టైప్ చేసినట్లయితే గూగుల్లో వచ్చేస్తుంది. ఈ యొక్క శరవణభవ ఆలయం తుర్కయాంజల్లో, అంటే మనకి హైదరాబాద్ నుంచి సాగర్ రోడ్లో వెళ్తూ ఉండగా మనకి మన్నెగూడ వస్తుంది. మన్నెగూడ దగ్గర సింహి అపరాజిత మంత్రాలయం అని గూగుల్లో టైప్ చేస్తే ఈ యొక్క ఆలయం లొకేషన్ అయితే వచ్చేస్తుంది. తుర్కయాంజల్ విలేజ్ లోపలైతే ఈ యొక్క ఆలయం కొలువై ఉన్నది. ఇప్పుడు మనం ఈ యొక్క ఆలయం లోపలికైతే వెళ్దాం రండి. చూస్తున్నారు కదా, ఆలయం అంతా కూడా పచ్చదనంతో చాలా అద్భుతంగా గ్రీనరీ అంతా ఉంటుందన్నమాట. ఈ యొక్క ఆలయం మనం వచ్చిన రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి జరిగినటువంటి రోజైతే మనం వచ్చాము. ఆ రోజు నుంచి నాకు మధ్యలో కొంచెం శబరిమల యాత్ర ఉండడం వల్ల వీడియోని కొంచెం లేటుగా అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూశారు కదా, ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వచ్చేసాం. ఈ యొక్క ఆలయంలో విఘ్నేశ్వర స్వామి వారు, అలాగే శివయ్య శరభేశ్వరుడు, అలాగే ఒక పెద్ద పుట్టలో స్వామివారి వేలాయుధం పెట్టి ఉన్నటువంటి పుట్ట, అలాగే స్వామివారి కొలను, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటైతే చూసేద్దాం. ఆలయం లోపలికి రాగానే మనకైతే ముందుగా కుడి పక్కన చూసినట్లయితే హోమగుండం అయితే ఉంటుంది, యాగశాల. ఈ యొక్క యాగశాల లోపలైతే శ్రీ ప్రత్యంగిర అమ్మవారి యొక్క విగ్రహం అయితే ఉంటుంది. యాగశాల పక్కనే మనకి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క విగ్రహం చాలా చిన్నగా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, భక్తులు ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. అలాగే యాగశాల పక్కనే మనకి గోశాల కూడా ఉంటుంది. ఇక్కడ మనం గోమాతను కూడా దర్శించుకోవచ్చు. అక్కడి నుంచి మనం ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత స్వామివారి ఆలయానికి వెళ్ళేటువంటి దారి అయితే ఉంటుంది. స్వామివారి ఆలయానికి వెళ్ళే దగ్గర మనం ఇలా కొంచెం మెట్లు వరకు పైకి అయితే వెళ్ళాలి.
ఇక్కడ మెట్లెక్కే దగ్గర మార్గం దగ్గర మీరు ఇందాక నేను చెప్పినట్లుగా గమనించండి, మధ్యలో వేలాయుధం పెట్టి దాని చుట్టూ కూడా ఒక పుట్ట ఉందన్నమాట. ఇది చాలా అద్భుతంగా దర్శనమిస్తుంది. భక్తులందరూ కూడా ఇక్కడ విశేషంగా పూజని చేసుకుంటూ ఉన్నారు. ఇలా మనం ఆలయం పైకి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రధాన గర్భాలయాన్ని మనం దర్శించవచ్చు. ఆలయం దగ్గర మనకి చూడండి, ఇక్కడ సర్పశాంతులు, రాహుకేతు గ్రహశాంతులు కానీ సర్పశాంతులు కానీ చేసేటువంటి సర్ప పీఠం అయితే ఉంది ఇక్కడ. అలాగే ఎదురుగా కనిపిస్తున్నది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క విశేషమైన గర్భాలయం. గమనించండి, ఇంత ఎత్తైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క విగ్రహం, స్వామివారి యొక్క దేవాలయం మనకి తెలంగాణలో ఎక్కడైతే లేదనమాట. ఇది హైదరాబాద్ తుర్కయాంజల్లో ఉన్నటువంటి ప్రధాన శరవణభవ ఆలయం. ఈ యొక్క ఆలయంలోనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దాదాపుగా 12-15 అడుగుల ఎత్తులో అయితే ఉంటారనమాట. చాలా అద్భుతంగా స్వామివారు అయితే ఈరోజు మనం అభిషేకం జరిగేటువంటి సమయంలో వచ్చాము. చక్కగా మీరందరూ కూడా అభిషేకాన్ని చూసి తిలకించండి. అందరూ ఓం శరవణ భవాయ నమః అనుకుంటూ ఉండొచ్చు. స్వామివారి గర్భాలయం ముందు మనకి నెమలి వాహనం కూడా కనిపిస్తుంది. చూడండి, ఈ యొక్క నెమలి వాహనానికి విచిత్రంగా మనం చూసినట్లయితే రాతి విగ్రహం నెమలి వాహనానికి నెమలి పంచాలతే పెట్టడం జరిగింది. చూడడానికి చాలా ఫస్ట్ అయితే నేను రియల్గా అనుకున్నాను, తర్వాత రాతి విగ్రహానికి ఏర్పరిచారని అర్థమైంది. చాలా విశేషంగా అనిపించింది అనమాట. ఆ తర్వాత మనం ఆలయం దర్శనం చేసుకొని ఆలయం కిందకి దిగిన తర్వాత మనకి స్వామివారి యొక్క కోనేరు ఇక్కడైతే కనిపిస్తుంది. చిన్న కోనేరు లాంటిది ఏర్పరిచారు. ఈ కోనేరు పక్కనే మనం శివాలయాన్ని కూడా చూసి నమస్కరించుకోవచ్చు. చూశారు కదండి శ్రీ శరవణభవ ఆలయం, మన తెలంగాణలోనే ఉన్నటువంటి ఏకైక శరవణభవ ఆలయం. ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామందికి ఈ యొక్క స్వామివారి ఆలయం తెలిసేలాగా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మనమైతే కలుద్దాం. జై హింద్.